Welcome to the Crime Counter News India channel. మాజీ మంత్రివర్యులు సూర్యాపేట శాసనసభ్యులు శ్రీ గుంతకండ్ల జగదీష్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి అనంతరం మీడియాతో మాట్లాడారు.
నల్గొండ జిల్లా అభివృద్ధి కొరకు కృషి చేసిన జగదీష్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని ఈరోజు నల్లగొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది, జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా వారు ఈ జిల్లా అభివృద్ధిలో మరి ఉమ్మడి నల్లగొండ జిల్లాలో 2 కొత్త జిల్లాల ఏర్పాటుకు కానీ, కొత్త మండలాల ఏర్పాటు కానీ, గ్రామ పంచాయతీల ఏర్పాటు కానీ, మరీ ముఖ్యంగా ఈ జిల్లా అభివృద్ధిలో రోడ్లు, రవాణా, విద్య, వైద్యం అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ఈ జిల్లా అభివృద్ధి కొరకు అనేక రకాలుగా కృషి చేసినారు. వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు ఇక్కడ వారి యొక్క జన్మదినం సందర్భంగా మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. భవిష్యత్తులో కూడా వారు మంచి ఉన్నతమైన పదవులలో ఉండాలని, ఆయుష్, ఆరోగ్యం, నిండు నూరేళ్లు మంచిగా ఉండేటట్టుగా భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
నల్గొండ అభివృద్ధి ప్రదాత అన్న గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారి జన్మదిన కార్యక్రమం ఈరోజు నల్గొండ జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు రవీంద్ర నాయక్ గారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా నల్గొండ జగదీష్ అన్న అభిమానుల ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కట్ చేసి పలు కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. మరి జగదీష్ అన్న జన్మదినం మరి వారి తల్లిదండ్రులు జన్మనిచ్చినందుకు మరి వారి తల్లిదండ్రులు ఎంత అదృష్టవంతులు. ఎందుకంటే జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో ఉద్యమంలో పాల్గొని మన ఉద్యమం ద్వారా తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ తెచ్చుకొని మరి ఆ తెలంగాణలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో మరి ఏనాడు కూడా అభివృద్ధికి నోచుకొని నల్గొండ జిల్లాని అన్ని విధాల అభివృద్ధి చేసి ముందుకు తీసుకుపోయినటువంటి మన జగదీష్ అన్న మన కన్న తల్లిదండ్రులకు గొప్ప అదృష్టమని మరి ఈ వేదిక ద్వారా నేను గుర్తు చేసుకుంటూ, మరి అదేవిధంగా మరి ఇంకా ఎన్నో జన్మదిన కార్యక్రమాలు చేసుకుంటూ ఉమ్మడి నల్గొండ జిల్లాని అదేవిధంగా తెలంగాణ అభివృద్ధిలో కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో ముందుండాలని, మరి అదేవిధంగా ఈ నల్గొండకి ఇంకా అభివృద్ధి కార్యక్రమంలో ముందుండాలని మరి నేను మనస్ఫూర్తిగా భగవంతుడిని కూడా కోరుకుంటూ, మరి నల్గొండ నియోజకవర్గ ప్రజల తరపు నుంచి, నల్గొండ బీఆర్ఎస్ పార్టీ నాయకుల తరపు నుంచి మన జగదీష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన బాగుండాలని ఆ భగవంతుడిని కోరుకుంటా ఉన్నాను.